అక్కినేని నాగార్జున కుటుంబంపై మంత్రి konda surekha వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తున్నామని Warangal జిల్లా నాగార్జున ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు సదంత్ అన్నారు. Warangal నగరంలోని పాపయ్యపేట చమన్ జంక్షన్ లో మంత్రి konda surekha వ్యాఖ్యలకు నిరసనగా ఆమె దిష్టిబొమ్మను దహనం చేశారు. konda surekha nagarjuna కుటుంబానికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేకుంటే నాగార్జున ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
నాగార్జునకు నాగార్జునకు అక్కినేని కుటుంబానికి సినిమా యాక్టర్ nagarjuna గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైనది కాదు.
నాగార్జున ఫ్యాన్స్ వీళ్ళు.
వెంటనే క్షమాపణ చెప్పాలి.
ఇటు
ఇదేలా
దూరం దూరం.
konda surekha, konda surekha, konda surekha. నాగార్జునకు నాగార్జునకు శ్రీమతి konda surekha గారు అక్కినేని కుటుంబం పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అక్కినేని నాగార్జున గారు కోడలైనటువంటి మాజీ కోడలైనటువంటి సమంత గారు nagarjuna చెప్తేనే కేటీఆర్ గారి దగ్గరికి పంపిస్తే వెళ్ళకపోవడం కారణమని, ఇలాంటి ఒక మహిళపై, మహిళ మంత్రిగా ఉండి ఒక మహిళపై ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైంది కాదని చెప్పి నేను విమర్శిస్తూ, ఈరోజు సినిమా ఇండస్ట్రీలో వాళ్ళకు మంచి పేరు ఉన్నది అక్కినేని కుటుంబానికి. అలాంటి కుటుంబాన్ని అగౌరవపరచడం సరైనది కాదు. సురేఖ గారు, మీరు కూడా ఒక మహిళా నాయకురాలు.